అందరికీ నమస్కారం. రోజూ దేవాలయానికి వెళ్తున్నారా? ఏ పనులు చేయాలో, ఏమి చేయకూడదో మీకు తెలుసా? మరి వీడియో చూసే ముందు ఓం నమశ్శివాయ అని కామెంట్ చేయండి. సాధారణంగా మనం మన ఇష్ట దేవతల ఆలయాలకు వెళ్తూ ఉంటాం. కొందరు ప్రతిరోజూ ఆలయానికి వెళ్తే, ఇంకొందరు వారానికోసారి వెళ్తారు. మరికొందరు విశేషమైన పర్వదినాల్లో మాత్రమే దేవాలయ సందర్శన చేస్తుంటారు. అయితే దేవాలయానికి వెళ్ళాక దైవదర్శనంతో పాటు ఆలయాలలో పాటించాల్సిన కొన్ని ప్రత్యేక నియమాలు గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. దేవాలయంలో ఎలా ఉండాలి? భక్తితో గుడికి వెళ్లడం మాత్రమే కాదు, దేవాలయంలో ప్రశాంతంగా ఉండడం కూడా ముఖ్యమే. దైవదర్శనం కోసం, ప్రశాంతత కోసం ఎంతో మంది దేవాలయానికి వస్తుంటారు. ఇతరుల ప్రశాంతతకు భంగం కలిగే పనులు దేవాలయంలో చేయకూడదు. ఉదాహరణకు ఆలయంలో పెద్దగా మాట్లాడటం, మొబైల్ ఫోన్లు ఉపయోగించడం చేయకూడదు. ఒకరిని ఒకరు తోసుకుంటూ దర్శనానికి వెళ్ళకూడదు. మన వంతు వచ్చే వరకు ఓపికగా ఎదురు చూడాలి. అంత ఓర్పు లేని వారు దేవాలయానికి వెళ్లి ఇతరులను ఇబ్బంది పెట్టే బదులు అసలు ఆలయానికి వెళ్ళకపోవడమే మంచిది. దైవ దర్శనం ఎలా చేయాలి? ఏ ఆలయంలో అయినా ప్రవేశించగానే ముందుగా ధ్వజస్తంభానికి నమస్కరించుకోవాలి. గర్భాలయంలో దేవుని దర్శించే సమయంలో దేవుని విగ్రహానికి ఎదురుగా నిలబడి దర్శించుకోకూడదు. ఒక పక్కకు నిలబడి దేవుని దర్శించాలి. అలాగే గర్భాలయంలో విగ్రహాలను దర్శించేటప్పుడు కళ్ళు మూసుకోకూడదు. కళ్ళు తెరచి భగవంతుని స్వరూపాన్ని మనసులో నిలుపుకునేలా దర్శనం చేసుకోవాలి. శివాలయంలో శివుని ఎలా దర్శించాలి? శివాలయంలో గర్భాలయంలో ప్రవేశించే ముందు నంది కొమ్ముల మధ్య నుంచి శివుని దర్శించాలి. తరువాతనే నేరుగా శివలింగ దర్శనం చేయాలి. దర్శనం తరువాత దేవాలయంలో ఎందుకు కూర్చోవాలి? దైవ దర్శనం కోసం గుడికి వచ్చినప్పుడల్లా బయటకు వచ్చి గుడి మెట్లపై లేదా గుడి ఆవరణలో కొంచెం సేపు ప్రశాంతంగా కూర్చోవాలని పెద్దలు చెబుతారు. ఈ సంప్రదాయానికి ఒక ప్రత్యేక కారణం ఉంది. ఈ శ్లోకాన్ని పఠించాలి. దైవ దర్శనం తరువాత గుడి ఆవరణలో కానీ గుడి మెట్లపై కానీ కూర్చొని రెండు నిమిషాలు ప్రశాంతంగా ధ్యానం చేసుకోవాలి. అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాన్నిధ్యం దేహిమే పరమేశ్వరా. అంటే ఓ పరమశివా, నాకు అనాయాసేన మరణం అనగా నొప్పి లేని మరణం కావాలి. అంటే అనారోగ్యంతో మంచం మీద బాధపడాల్సిన అవసరం లేని మరణము అని అర్థం. వినా దైన్యేన జీవనం అనగా తన జీవితంలో ఇతరులపై ఆధారపడి జీవించాల్సిన నిస్సహాయత రాకుండా చూడమని కోరుకోవాలి. అలాగే దేహాంతే తవ సాన్నిధ్యం దేహిమే పరమేశ్వర అనగా మరణం వచ్చినప్పుడు భగవంతుని రూపం గుర్తుండాలి.
భగవంతుని నామమే స్మరణకు వచ్చేలా అనుగ్రహించమని ఆ పరమేశ్వరుని వేడుకోవడం. దేవాలయ ప్రాంగణంలో ఈ తప్పులు చేయకూడదు. నేటి రోజుల్లో దైవదర్శనం కోసం గుడికి వచ్చినవారు గుడి మెట్లపై కూర్చొని వ్యాపారాలు, రాజకీయాలు, ఊరి విషయాలు, పక్కింటి వారు ఎదురింటి వారి గురించి మాట్లాడుకుంటూ వృధా కాలక్షేపం చేస్తున్నారు. ఇది మంచి సంప్రదాయం కాదు. దైవ దర్శనం తరువాత ఆలయ ఆవరణలో కూర్చుని భగవంతునిపై విశ్వాసంతో గర్భాలయంలో దర్శించిన స్వామిని మనసులో దర్శించుకోవాలి, ఆస్వాదించాలి. ఘంటానాదం చేయొచ్చా? కొందరు దేవాలయంలో తమకంటే పెద్ద భక్తులు లేరని అదేపనిగా గంట కొడుతుంటారు. దేవాలయంలో దర్శించింది నిజంగా భగవంతుడే అన్న విశ్వాసం ఉన్నవారు ఈ పొరపాటు చేయకూడదు. ఎందుకంటే దైవం ఎప్పుడూ ధ్యానంలో ఉంటాడు. విపరీతమైన శబ్దంతో దేవుని ధ్యానానికి భంగం కలిగించకూడదు. అక్కడ దేవుడు లేడు, విగ్రహం మాత్రమే ఉందనుకునే వారు మాత్రమే ఇలా బిగ్గరగా శబ్దాలు చేస్తారు. తీర్థం ఎలా స్వీకరించాలి? దేవాలయంలో తీర్థం స్వీకరించేటప్పుడు ఎడమ చేతి పైన కుడి చెయ్యి ఉంచి బొటనవేలు, చూపుడు వేలు కలిసేలా ఉండే ముద్రలో ఉంచి తీర్థాన్ని స్వీకరించాలి. తీర్థం స్వీకరించిన తర్వాత ఆ చేతిని తలకు తుడుచుకోకూడదు. జేబు రుమాలుతో చేతిని తుడుచుకోవాలి. ప్రసాదం ఎలా స్వీకరించాలి? దేవాలయంలో ప్రసాదం పెడితే భక్తితో కళ్లకు అద్దుకుని నోట్లో వేసుకోవాలి. ప్రసాదం రుచిగా ఉందని ఎక్కువగా తీసుకుని వృధా చేయకూడదు. దేవుని ప్రసాదం అంటే అది దేవుని అనుగ్రహం. ప్రసాదం నలుగురు తొక్కేలా కింద పోయకూడదు. శుభం భూయాత్.